హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం పైనాపిల్ గురించి తెలుసుకుందామండి. ఇందులో ప్రోటీన్స్ వల్ల మనకి ఉపయోగాలు ఏమిటి, అసలు మీరు తమ్మైల్ చూసే కదండి వీడియో క్లిక్ చేశారు, అసలు ఏమిటి ఈ తమ్మైల్లో ఉన్న విశేషం అన్నది మనం ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. అయితే తినడానికి తియ్యగా కొంచెం పుల్లగా ఉండే ఈ పండు మనిషి మాంసాన్ని తింటుందని మీకు తెలుసా? తెలియదు కదా. అది ఎందుకో ఏమిటో అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏంటి మనిషి మాంసాన్ని తినే పండు ఉందా అని షాక్ అవుతున్నారా? నిజంగానే ఆ పండు ఉందండి. అదేందో ఇప్పుడే తెలుసుకుందాం. పండ్లు చూలెన్స్ ఫుడ్లో ఇది ముఖ్యమైన భాగం. ఎందుకంటే ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. విటమిన్స్ కోసం, ప్రోటీన్స్ కోసం, బరువు తగ్గడం కోసం, పెరగడం కోసం ఇలా అన్ని రకాలుగా పండ్లు తినమని చెప్తారు. అయితే అంత అద్భుతమైన పండ్లలో ఒకటి మానవ శరీర మాంసాన్ని తినేస్తుందట. అది ఏమిటంటే ఆ ప్రత్యేకమైన పండు మరేదో కాదు, పైనాపిల్. పైనాపిల్లా ఎందుకు అలా అంటున్నారో తెలుసుకుందాం. ఇవి తీపి, పుల్లని రుచులతో పాటు విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్, ఇతర పోషక సమ్మేళనాలు పుష్కలంగా అందిస్తుందంట. పుష్కలంగా అన్ని విటమిన్స్ ఉండే పండు అన్నది పైనాపిల్ అన్నమాట. అద్భుతమైన పండు అన్నమాట. ఇది కాక ఇది అనేక ప్రయోజనాలు కలిగించే ఎంజైమ్లతో కూడిన సమృద్ధిగా ఉంటుందట. పైనాపిల్ తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఈ పైనాపిల్ బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇందులో vitamin A, K, calcium, zinc వంటి ఇతర పోషకాలు ఉంటాయి. ఇది వ్యాధులతో పోరాడడానికి కూడా మనకు సహాయపడుతుంది. పైనాపిల్ క్యాన్సర్, ప్రపంచాన్ని వణికించే క్యాన్సర్ని కూడా తగ్గించే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయంట పైనాపిల్లో. అయితే ఈ పైనాపిల్ ఇంత ప్రయోగాలను ఉంది కదా, మరి మనిషి మాంసాన్ని తింటుందా అంటారు ఏమిటి అంటే అది కూడా తెలుసుకుందాం. నిజానికి ఇది జంతు ప్రోటీన్లను అమైనో ఆమ్లాలుగా విచ్ఛిన్నం చేస్తుందట. అంటే ఇది శరీరంలోని ప్రోటీన్లు చాలా త్వరగా విచ్ఛిన్నం చేస్తుంది. అంటే మన శరీరంలో ఉన్న ప్రోటీన్లను జంతు శరీరంలో ఉన్న ఆమ్ల విచ్ఛిన్నం చేస్తుంది. అంటే ఇది శరీరంలోని ప్రోటీన్లను చాలా త్వరగా విచ్ఛిన్నం చేస్తుందన్నమాట. అందుకే దీనిని మానవ మాంసాన్ని తినే పండు అని పిలుస్తారు. పైనాపిల్ పొడిని మీట్ పరిశ్రమలో మాంసాన్ని మృదువుగా, అంటే మనం చర్మం మృదువుగా, అంటే మాంసం కరిగితే కదండి మృదువుగా ఉన్నట్టు అనిపిస్తుంది. మాంసాన్ని మృదువుగా చేయడానికి ఉపయోగిస్తారంట. అంటే స్మూత్గా మృదువుగా చేయడానికి. అలా పైనాపిల్కు మాంసం అంటే పండు అని పిలుస్తారు. పైనాపిల్కు మాంసాన్ని తినే పండు అని పిలుస్తారనమాట.
అవి శరీర కొవ్వును తగ్గించడంలో, జీవక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది పైనాపిల్ అనేది. ఈ పైనాపిల్ చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది. అలాగే పైనాపిల్ గురించి మరొక తెలియని వాస్తవం ఏమిటంటే దీనిని మానవ మాంసాన్ని తినే పండు అని మనం చెప్పుకున్నాం కదా. పైనాపిల్లో సిట్రిక్ యాసిడ్, యాలిక్ ఆమ్లం ఉంటాయి. ఇవి నాలుకపై జలధరింపు కారణం. అంటే మనకి నాలుకపై పెట్టగానే అదొకలా పులకరింపుగా ఉంటుంది కదండి. అందుకు పైనాపిల్లో బ్రోమోలైన్ అనే ప్రోటిమాలజీ ఎంజైమ్ కూడా ఉంటుంది. ఇది పైనాపిల్ కాండం, ఆకులు, పండ్లతో కనిపిస్తుంది. బ్రోమోలైన్ అనేది ఒక ప్రత్యేక రకం ప్రోటీన్. ఇది ఇతర ప్రోటీన్ల ఆమ్లాలుగా విచ్ఛిన్నం చేస్తుంది. అంటే మనం ఇప్పుడు ఇది మాంసాన్ని తినే పండు అని ఎందుకు అనుకున్నామో తెలిసింది కదండి. Thank you for watching. Please subscribe.